ఆంధ్రప్రదేశ్లో పదిహేడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల అరవై రెండు మంది లఖ్పతి దీదీలు రెండో స్థానంలో, దేశంలోనే రెండో స్థానంలో అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం Deen Dayal Antyodaya Yojana National Rural Livelihood Mission కింద ప్రారంభించిన లఖ్పతి దీదీ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో పదిహేడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల అరవై రెండు మంది మహిళలు కేంద్ర ప్రభుత్వ లక్ష్యాన్ని సాధించే లఖ్పతి దీదీలుగా ఎదిగినట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు తెలియజేశారు. అయితే మహారాష్ట్ర తర్వాత అత్యధిక మంది లఖ్పతి దీదీలు ఏపీలో ఉన్నట్లు చెప్పారు. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ నాలుగు వందల పద్నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయించినట్లు వెల్లడించారు. పీఎం ఫసల్ బీమా యోజన కింద ఏపీలో రెండు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అరవై ఐదు కోట్లు క్లెయిమ్లు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. అసలు ఈ లఖ్పతి దీదీ అనే కాన్సెప్ట్ ఏంటంటే మహిళలను లక్షాధికారులు చేయడం అనమాట. మహిళలను లక్షాధికారులు చేయడంలో దేశం రెండు రాష్ట్రాలు అయితే సెలెక్ట్ చేసింది. అందులో భాగంగా ఆ రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక చేయూత అంటే స్వయం ఉపాధి అవకాశాలు పెంచేందుకు లోన్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నుంచి పదిహేడు లక్షల నలభై ఒక్క వేల మందికి అయితే ప్రయోజనం అయితే కలిగింది. వారు లోన్లు తీసుకొని వ్యాపారాలు చేసుకుంటూ లఖ్పతి దీదీలు అంటే లక్షాధికారులు అయితే అయిన మహిళలు అనమాట అవడం అయితే జరిగింది. ఇలా ఎంత ఎక్కువ మందికి సాయం చేస్తే అంత ఎక్కువ మంది లక్షాధికారులు అయితే అవుతారు. ఇటువంటి కార్యక్రమం దేశం ఆంధ్రప్రదేశ్ని రెండో స్థానంలో ఉండే విధంగా చేస్తూ ఉంటే రెండో స్థానంగా ఉండేందుకు పద్నాలుగు అంటే నాలుగు వందల పద్నాలుగు కోట్లు అయితే కేటాయించిందనమాట. సో ఈ విధంగా వీరందరూ కూడా ఈ డబ్బులతోటి లోన్లు అయితే తీసుకొని వ్యాపారాలు అయితే చేసుకుంటూ ఆదాయాన్ని అయితే సంపాదించుకుంటున్నారు. సో ఈ కార్యక్రమం మరింతగా విస్తరించి ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారందరికీ కూడా అత్యధికంగా లోన్లు అయితే ఇచ్చి మహిళలకు వ్యాపారాలు చేసుకునేందుకు ఈ లఖ్పతి దీది అనే పథకం అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. మనకి ఇది డ్వాక్రాలో కలిపి అయితే ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట మహిళలకు వ్యాపారాలు చేసుకోవడానికి అనువుగాన. సో ఇదే మనకి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఇలాగే పథకాలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.